ఒక సామాన్య మానవుడిగా, ఆంధ్ర ఆంధ్ర రాష్ట్రంలో పుట్టినవాడిగా ఈ నిన్న జరిగిన రాయలసీమలో జేసీ తీరు చూస్తుంటే చాలా బాధేస్తుంది. అందుకే నేను అందుకే నేను ఈరోజు మీతో పాలు పంచుకోవాలని వచ్చాను. అతని భాగవతం ఏందో నేను ఈరోజు చెప్పాలనుకుని వచ్చాను చెప్పాలనుకుని వచ్చాను అయ్యా J C Prabhakar, J C Diwakar, J C brothers, మీకు నేను చెప్తున్నాను చూడు. ఆ రోజు మహబూబ్ మహబూబ్ నగర్ జిల్లా పాలెం సంఘటనలో మీ బస్సు యాక్సిడెంట్ జరిగితే ఇదే తెదేపా ప్రభుత్వం, ఇదే చంద్రబాబు నాయుడు, ఇదే కమ్మ మీడియా ఆ రోజు దీక్షలు ధర్నాలు చేసి ధర్నాలు చేసి నీ మీద కేసు పెట్టమంటే ఎక్కడికి పో పోయిందే నీ పౌరుషం అని నేను అడుగుతున్నా. ఈరోజు ఈరోజు నువ్వు ప్రవర్తించిన తీరు ఒక్కసారి మీ ఇంట్లో మీ మీ పెళ్ళాం, మీ అమ్మ, మీ అక్క లేదా మీ కూతురు ఎవరైనా ఉంటే వాళ్ళకి ఒక్కసారి వెళ్ళి నేను ఇట్లా మాట్లాడిన ఒకసారి చూపించు. ఒక్కసారి వాళ్ళకు నువ్వు మాట్లాడిన తీరు వాళ్ళకి ఒకసారి చూపించు. వాళ్ళు నిన్ను సమర్థిస్తే వాళ్ళు నిన్ను సమర్థిస్తారో లేదా చెప్పుతో కొడతారో అని గట్టిగా అడుగుతున్నా. బస్సు సంఘటన జరిగితే జగనన్న అక్కడికి వచ్చి సంఘటన స్థలానికి వెళ్ళి జరిగిన విధానం గురించి మాట్లాడితే కలెక్టర్ మీద దాడి చేశారని చెప్పి నిన్న కొంతమంది ఇదే సోషల్ మీడియాలో, ఇదే పత్రికా రూపంలో కొంతమంది చెప్తారు. ఈరోజు జేసీ ప్రభాకర్ మాట్లాడాడు, అతనికి మీరు సపోర్ట్ చేస్తారా లేదా చెప్పుతో కొడతారా అని అడుగుతున్నా. మీకు అధికారం ఉంది, అహం అధికారం ఉందని చెప్పి అహంకారం ఎక్కువైంది. ప్రజల పక్షాన పోరాడుతున్న ప్రతిపక్ష నాయకుడు జగన్మోహన్ రెడ్డిని నీ అమ్మ లేదా ఇంకో మాట లేదా ఇంకో మాట ఇంకో మాట అంటాం ఎంతవరకు కరెక్టు అని నేను అడుగుతున్నా. జగనన్న బతికేంది అని అంటావు, నీ బతికేంది నీ బతికేంది చెప్పు. వైఎస్ రాజశేఖర రెడ్డి గారు పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో రాజకీయంలోకి వచ్చారు. నువ్వు పంతొమ్మిది వందల ఎనభై మూడులో రాజకీయంలోకి వచ్చావు. రాజకీయ రాజకీయంలోకి వచ్చి నువ్వు చేసిన భాగవతాలు ప్రజలందరికీ తెలియదా అని నేను అడుగుతున్నా. ప్రజలందరికీ తెలియదా నీ భాగవతం జేసీ బ్రదర్స్?